ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
మంత్రాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవం. కర్నూలు జిల్లా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మంత్రాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవం 11వ రోజులో భాగంగా 5వ రోజున శుక్రవారం ఆర్యవైశ్యుల సంఘం ప్రెసిడెంట్ జి.వెంకటేష్ శెట్టి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవం వాసవి దేవస్థాన మండపంలో అమ్మవారిని మహాలక్ష్మి అలంకరణ నిర్వహించి అనంతరం శ్రీనివాస కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. మహాలక్ష్మికి ప్రత్యేకంగా మహిళలు ఆటపాటలతో ఆనందంతో నృత్యాలు చేస్తూ మహాలక్ష్మికి మంగళహారతి నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి భక్తి కీర్తనలు, భజనలు, అన్నప్రసాదాలు ఆర్యవైశ్యుల సంఘం పెద్దలు, మహిళలు, భక్తులు ఘనంగా నిర్వహించారు. సోమవారం రోజున సరస్వతీదేవి అలంకరణ, మంగళవారం దుర్గాదేవి అలంకరణ, బుధవారం మహిషాసుర మర్దిని అలంకరణ, గురువారం విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి అలంకరణ,
అష్టాదశ స్మృతి పురాణానాం అష్టావింశతి నక్షత్రాణాం అవిఘ్న వినాయక ప్రసాదేన శ్రీలక్ష్మీనారాయణ ప్రసాదేన చ అనయోః దేవీ దేవయోః ఇక్షుజీరగుణదలగే.
हिरण्यवर्णस्य च यः पावकाया सुजातः कश्यपो या सुन्दरः अग्निया गर्भं दधिरे विरूपासाना पश्यद्युषो न भवन्तु।
वर्णकौण्डिन्यत्रयार्षेय प्रवरान्वित वसिष्ठगोत्रोद्भवस्य शूरसेन शर्मणः पौत्राय वादिष्टमैत्रावर्णकौण्डिन्यत्रयार्षेय प्रवरान्वित वसिष्ठगोत्रोद्भवस्य वसुदेववर्मणः पुत्राय वादिष्टमैत्रावर्णकौण्डिन्यत्रयार्षेय प्रवरान्वित वसिष्ठसगोत्रोद्भवस्य श्री श्रीनिवास शर्मणे वराय ज्ञार्थिने वराय। आत्रेय अर्चनारसा शावास्मत्रयार्षेय प्रवरान्वित आत्रेय गोत्रोद्भवस्य सुवीर महाराज।
ಕಳವಳಗೊಂಡೇನ ಕನಸು ಕಂಡೇನ ಕಳವಳಗೊಂಡೇನ ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನ ಸ್ವಾಮಿಯನ್ನ ಹೃದಯ ಮಂಟಪದಲ್ಲಿ ರತ್ನಾಭರಣದಿಂದ.
రోజులు నవరాత్రులు జరుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా ఫస్ట్ రోజు బాల త్రిపుర సుందరి, రెండో రోజు ఆ కాత్యాయని దేవి, గాయత్రి దేవి, ఆ తర్వాత మహాలక్ష్మీదేవి, ఇంకా మిగతా రోజు అన్నపూర్ణాదేవి, ఇంకా అన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇంకా అందులోనూ ఆటలు, పాటలు, నాట్యాలు. ఈరోజు శ్రీనివాస కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. నమస్కారం. జై వాసవి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
నవరాత్రుల్ని చాలా బాగా చేస్తూ వస్తున్నాం. 16 సంవత్సరాల నుంచి చేస్తూనే వస్తూనే ఉన్నాము. రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్స్.
మంత్రాలయం పుణ్యక్షేత్రంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం తరపున శ్రీదేవి శరన్నవరాత్రులు గత 16 సంవత్సరాల నుంచి జరపడం జరుగుతుంది. ఈరోజు 5వ అలంకారం మహాలక్ష్మి అలంకారం, అలాగే ఈరోజు లక్ష డబ్బులతో అలంకరణ చేయడం జరిగింది. ఈరోజు విశేష శ్రీనివాస కళ్యాణం మీద ఇక్కడ మంత్రాలయంలో జరిపించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి అందరూ సహకరిస్తున్నారు. అమ్మవారి కృప అందరికీ ఉండాలని, ఆర్యవైశ్య తరపున అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు.
నవరాత్రి దేవి ఉత్సవాలు ఈరోజు శ్రీనివాస కళ్యాణం, రేపు లలిత కుంకుమ అర్చన ఉంటుంది. అలాగే ఎల్లుండి మొట్టమొదటిసారిగా శ్రీ దుర్గా దీప నమస్కారం
అనేటువంటిది ఉంటుంది.
మన గౌతమ్ స్వామి గారు విశేషంగా అలాగే దసరా రోజు ఊరేగింపు ఉంటుంది. దుర్గాష్టమి రోజు హోమం ఉంటుంది. దసరా రోజు ఊరేగింపు ఉంటుంది. పూర వీధుల్లో చాలా అంగరంగ వైభవంగా.
ఈ వీడియో ద్వారా ఒక్కటే ఒకటి ఆశ, మేము ప్రతిసారి అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకొని పూజించి నిమజ్జనం చేస్తున్నాం. ప్లీజ్ మాకు ఆశీస్సులు ఇవ్వండి, మాకు అమ్మవారిని తీసుకొచ్చేలాగా మీ ఛానల్ నుంచి మాకు సపోర్ట్ చేయండి. వాసవి అమ్మవారిది గుడి కంపల్సరీ మాకు కావాలి.
మన మహిళలందరూ కోరుకుంటున్నాము.